రైల్వే అధికారుల దృష్టి కూడా తీసుకెళ్తాను నాణ్యమైన వర్క్ చేయాలని కోరుకుంటాను ఎందుకంటే వర్షాలు పడుతున్నాయని ఆపేశామంటున్నారు వర్షాలు ఇంకా సీజన్ కూడా వచ్చింది ఈ సీజన్లు కాకుండా నెక్స్ట్ సీజన్లో చేసినా ఇబ్బంది ఏమీ లేదు కానీ నాణ్యతతో వర్క్ చేయమని ఎందుకంటే ఈ పని ఒకసారి చేసిన తర్వాత ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు ఈ పని చేయరు మళ్ళీ రైల్వే నుంచి కూడా ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత డబ్బులు కేంద్ర ప్రభుత్వం నేరుగా డబ్బులు తీసుకొని వచ్చి మనం ఖర్చు పెడతా ఉంటే సరిగా పని చేయాలనే కాంట్రాక్టర్కి నేను వినవిస్తా ఉన్నాను ఆయన మంచి క్వాలిటీతో ఈ ఎందుకంటే ఏదో డబ్బులు తెచ్చాం కదా ఏదో పనులు జరుగుతూ ఉన్నాయి కదా ఏదో కాంట్రాక్టర్ చేస్తున్నాడు కదా వదిలిపెట్టేస్తే వాటిలో నాణ్యత సరిగా లేకపోతే మళ్ళీ మన ఆధ్వర్ని ప్రజలు మనమే నష్టపోవాల్సిన అవసరం ఉంటుంది సో ఈ ప్రతి ఒక్క చిన్న విషయాన్ని చూసుకునే అలవాటు నాకుంది డబ్బులు తేవడం మాత్రమే కాదు ఆదోనికి ఆధునిక ఖర్చు పెడుతున్న ప్రతి ఒక్క రూపాయికి కూడా సరైన విలువ ఇస్తున్నామా లేదా సరైన నాణ్యత ఇచ్చి మనం పనులు చేయించుకోగలుగుతున్నామా అని చూసుకోవడం కూడా చాలా ముఖ్యం అందువల్లే ఈ డిజైన్ ప్రకారంగా ఏదైతే ఇక్కడ డిజైన్ మనం ఇచ్చాం వీళ్ళకి కాంట్రాక్టర్లకి ఈ డిజైన్ ప్రకారంగా వర్క్ పెరుగుతున్నాయా లేదా అనేది చూసి అవసరమైతే పని పూర్తయ్యే సందర్భంలో ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నాను లేదా మిగతా కాంట్రాక్టర్ కూడా కూడా చెప్తా ఉన్నాను జాగ్రత్తగా ఈ పని పూర్తి చేయాలని నాణ్యతతో పని పూర్తి చేయాలని అదేవిధంగా వీలైనంత తొందరగా పని పూర్తి చేయాలని ఎందుకంటే ఈ సంవత్సరాల కొద్దీ దీన్ని ముందుకు లాగితే కూడా లాభం లేదు డబ్బులు తెచ్చేసినాం పని మొదలు పెట్టినాం టకటకాన్ని ముగించేసి చక్కగా కట్టేస్తే యాక్సిడెంట్ తొందరగా నివారించడం సాధ్యమవుతుందని ఇక్కడైతే సమస్య ఉందో ఎక్కడెక్కడైతే కంప్లైంట్ ఇస్తారో ఇప్పుడు మనం ఏం చేస్తాం రైల్వే వైపు నుంచి కూడా రెండు మూడు కార్యక్రమాలు చేపడతా ఒకటి రైల్వే అండర్ బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ అంటే రైల్వే గేట్ తీసేసరి ముందు రైల్వే అంటే ఈ పనులు బయడం చేస్తున్నప్పుడు ఈ గేట్ల వల్ల డిస్టర్బెన్స్ ఉంటుంది గేట్ల వల్ల ఎవరు గేట్ పెడితే కూడా దాని కింద నుంచి దూరిపోతారు పై నుంచి దూరిపోతారు సైకిల్ తీసుకెళ్లిపోతారు మధ్యలో పోతే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి రైల్వే గేట్లను తీసేసాం రైల్వే గేట్లు తీసేసి దగ్గర మూతవండి ఈ పక్క నుంచి ప్రజలు అప్పక్కి వెళ్తా ఉన్న సందర్భంలో కష్టంగా ఉందని అండర్ బ్రిడ్జ్ అంటారు అంటే ఈ రైల్వే ట్రాక్ ఉంటుంది దాని కింద నుంచి ఓ సొరంగంలాగా తీసుకుని ఆ పక్కకి దారి పెట్టే ఏర్పాట్లు చేస్తా కొన్ని చోట్ల ఓవర్ బ్రిడ్జ్లు చేస్తా కొన్ని చోట్ల ఎక్కడైతే రైల్వే ట్రాక్ పక్కన ఇటువంటి కోడలు కడతా ఉన్నాం ఎక్కడెక్కడ అవసరమైతే అన్ని రకాల ప్రజలకు కానీ పశువులకు కానీ రక్షణ కల్పించే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం ఎవరైనా మీ మీ చోట చేయండి ఇంకో చోట ప్రతిపాదన ఇస్తే ఎవరిన అర్జీ ఇవ్వాలి కదా నాకు నాకు ఇక్కడ తెలిసింది కాబట్టి ఇక్కడ చేస్తాను అర్జీలు ఇస్తే అక్కడ కూడా మీరు చెప్తున్నారు గనేకల్ అని ఇంకో చోట ఇంకో చోట అక్కడ కూడా చేయిస్తాం ఇబ్బంది ఏమి లేదు